శుభోదయం. Telugu Telusukundama ఛానల్కి స్వాగతం. ఇవాళ నేను చెప్పబోతున్నటువంటి వ్యాకరణాంశం ఇకార సంధిలో మిగిలినటువంటి సూత్రాలు. అంతకు పూర్వం వీడియోలో మనం రెండు సూత్రాలు చెప్పుకున్నాము. ఇప్పుడు మూడోది నాలుగోది చెప్తాను నేను వివరంగా. చూడండి, మూడో సూత్రం మధ్యమ పురుష క్రియల యందు ఇత్తునకు సంధి అగు అని సూత్రం. అంటే సంధి అగు అంటే సంధి ఎప్పుడూ జరుగుతుంది, నిత్యంగా జరుగుతుంది అని దాని అర్థం. ఏ క్రియలకి జరుగుతుంది? మధ్యమ పురుష క్రియలలందు ఉండే ఇత్తునకు అంటే ఇకారానికి అని అర్థం. మధ్యమ పురుష క్రియలంటే ఏమిటి? నీవు, మీరు కర్తలుగా ఉన్నటువంటి వాక్యాలలో క్రియలున్నప్పుడు వాటికి చివరన ఇత్తు అంటే ఇకారం ఉన్నప్పుడు పక్కన అచ్చుపరమైతే సంధి నిత్యంగా జరుగుతుంది అని ఈ సూత్రం అర్థం. ఇప్పుడు ఇక్కడ ఉదాహరణ చూడండి. చదివితివి అంటే నీవు చదివితివి, మధ్యమ పురుష ఏకవచన క్రియ, దీంట్లో చివరి ఇకారం ఉంది. దీనికి పక్కన అచ్చుపరమైతే సంధి జరిగింది. జరిగినప్పుడు ఏమవుతుంది? మొదటి పదంలో చివర ఉండే ఇకారాన్ని తొలగించి పోగొట్టి దాని స్థానంలో ఈ పక్కనుండేటటువంటి అచ్చు వచ్చి చేరుతుంది. కాబట్టి ఇక్కడ చదివితివిలో ఇకారం పోయింది, ఇక్కడ ఉండే ఇకారం వచ్చి ఇక్కడ చేరి చదివితివిపుడు అయింది. ఇది మధ్యమ పురుష ఏకవచన క్రియలో సంధి ఇలా జరుగుతుంది. తర్వాత చదివిరి అప్పుడు, చదివిరి అంటే మీరు చదివిరి, మధ్యమ పురుష బహువచన క్రియ ఇది. మీరు అంటే బహువచనం కదా, నీవు ఏకవచనం, మీరు బహువచనం. బహువచనం క్రియలో చివరన ఇకారం ఉన్నప్పుడు సంధి జరుగుతుంది. ఈ రీలో ఉండే ఇకారం పోయి ఆ వచ్చి దాని స్థానంలో చేరి చదివిరప్పుడు అవుతుంది. ఇలాగే మధ్యమ పురుష క్రియల్లో ఇకారం చివరున్న పదాలన్నీ కూడా ఈ సూత్రం వర్తిస్తుంది వాటన్నిటికీ కూడా. అంటే చదివిరి, ఆడిరి, పాడిరి, చేసిరి, చూసిరి ఇలాంటి క్రియలు. ఏకవచన క్రియలైతే చదివితివి, ఆడితివి, పాడితివి, చూచితివి ఇలాంటి క్రియలన్నీ. అర్థమైంది కదా? తర్వాత నాలుగో సూత్రానికి రండి. నాలుగో సూత్రం ఏంటంటే త్వార్థంబైన ఇత్తునకు సంధి లేదు. దీన్ని త్వార్థం అని పలకాలి. కాకింద తావత్తు వావత్తు.
ఇందులో ఒక్కొక్క మాట అర్థం తెలుసుకుంటే, త్వార్థం అంటే భూతకాలంలో ఉన్నటువంటి అసమాపక క్రియ. భూతకాలం అంటే జరిగిపోయిన కాలం, దాంట్లో ఉండేటటువంటి అసమాపక క్రియ, ఆ క్రియలో ఉండే ఇకారం అని అర్థం. ఇక్కడ త్వార్థం పైన యుత్తున కంటే భూతకాలానికి చెందిన అసమాపక క్రియల్లో చివర ఉన్న ఇకారానికి సంధి లేదు, సంధి జరగదు అని అర్థం. భూతకాలం జరిగిపోయిన కాలం, అసమాపక క్రియ అంటే ఆ క్రియతోటి వాక్యం అర్థం పూర్తవదు, అంటే సగంలో ఉన్నటువంటి క్రియ అన్నమాట. దాని తర్వాత ఇంకా చేయాల్సిన పనుంది, వాక్యం పూర్తవదు. అలాంటి క్రియలను అసమాపక క్రియలు అంటారనమాట. అవి భూతకాలంలో ఉన్నప్పుడు ఇకారం చివర ఉంటుంది. ఇక్కడ చూడండి ఉదాహరణ, వచ్చి ఇచ్చను. ఇవి రెండు క్రియలే. వచ్చి అసమాపక క్రియ, వాక్యం పూర్తవలేదు. ఇచ్చెను వాక్యం పూర్తయింది, సమాపక క్రియ. ఈ వచ్చిలో చివర ఉండే ఇకారానికి పక్కన అచ్చుపరమైతే సంధి అసలు జరగదు. అలాగే చూచి ఉండెను, అసమాపక క్రియ, చివరిని ఇకారం ఉంది, పక్కన అచ్చుపరమైనప్పటికీ సంధి జరగలేదు. జరగనప్పుడు ఏమవుతుంది? అచ్చుకి ఇంకొక అచ్చు పరంగా ఉన్నప్పుడు సంధి జరగనటువంటి చోట్లల్లో ఎడాగమం వస్తుంది అని మనం అంతకుముందు చెప్పుకున్నాం. కాబట్టి దాని ప్రకారం ఇక్కడ ఏమవుతుంది? ఈ రెండు చోట్ల అంటే అసమాపక క్రియల్లో ఉండే ఇకారానికి పక్కన అచ్చుపరమైతే సంధి జరగదు. ఎటువంటి అసమాపక క్రియలు? భూతకాలంలో ఉన్నటువంటి, జరిగిపోయినటువంటి కాలంలో ఉన్న అసమాపక క్రియలలో ఉండే ఇకారానికి అచ్చుపరమైతే సంధి జరగదు. సంధి జరగని చోటల్లా ఎడాగమం వస్తుంది అని మనం ముందర చెప్పుకున్నాం. కాబట్టి ఇక్కడ మధ్యలో యా అనేటటువంటి హల్లొచ్చి చేరి రెండు పదాలని కలుపుతుంది. కాబట్టి వచ్చి ఇచ్చెను అన్న చోట సంధి జరగదు, ఎడాగమం వచ్చి వచ్చి ఇచ్చెను అవుతుంది. అలాగే చూచి ఉండెను, సంధి జరగదు, మధ్యలో ఎడాగమం వచ్చి చూచి ఉండెను. అలాగే ఈ క్రియలలో ఇటువంటి అసమాపక క్రియలన్నిటినీ మనం చేర్చుకోవచ్చు. చూసి, చేసి, తిని, ఆడి, పాడి, చదివి, ఇలాంటి క్రియలన్నీ కూడా ఈ సూత్రం పరిధిలోకి వస్తాయన్నమాట. కాబట్టి ఇక్కడ ఈ మూడో సూత్రంలో సంధి నిత్యంగా జరుగుతుంది మధ్యమ పురుష క్రియల్లో ఉండే ఇకారానికి, ఏకవచన క్రియ అయినా సరే బహువచన క్రియ అయినా సరే. ఇక్కడ నాలుగో సూత్రంలో అసమాపక క్రియలలో చివర ఉండేటటువంటి ఇకారానికి ఎప్పుడూ సంధి జరగదు, ఎడాగమం వస్తుంది. ఎటువంటి అసమాపక క్రియలంటే భూతకాలంలో ఉన్నటువంటి అసమాపక క్రియల్లో చివరన ఇకారం ఉంటే పక్కన అచ్చుపరమైనప్పటికీ సంధి జరగదు. కాబట్టి ఇక్కడ నిషేధం సంధి, ఇక్కడ నిత్యం.
అంతకుముందు మనం చెప్పినవి రెండు వైకల్పిక సంధులు. ఏమిటేమిటవి? ఏమి యాదుల ఇత్తునకు సంధి వైకల్పికముగా నగును. ఏమి యాదులంటే ఏమి, మరి, అది, అవి ఇలాంటి పదాల్లో చివర ఉండేటటువంటి ఇకారానికి సంధి ఒకసారి జరుగుతుంది, ఒకసారి జరగదు. తరువాత రెండో సూత్రంలో క్రియాపదములందిత్తునకు సంధి వైకల్పికము అని చదువుకున్నాం. క్రియాపదాలలో ఉండే ఇకారానికి ఏ క్రియలు అప్పుడవి? ఉత్తమ పురుష క్రియలు, ప్రథమ పురుష క్రియలు. ఉత్తమ పురుష క్రియలు అంటే నేను, మేము కర్తలుగా ఉన్నటువంటి క్రియలు. ప్రథమ పురుష అంటే అతడు, వారు కర్తలుగా ఉన్నటువంటి క్రియలు. వాటిల్లో ఉండే ఇకారానికి కూడా సంధి ఒక్కొక్కసారి జరుగుతుంది, ఒక్కొక్కసారి జరగదు. అవి రెండు వైకల్పిక సంధికి ఉదాహరణలు. ఇది నిత్యానికి ఉదాహరణ, ఇది అసలు సంధి జరగకపోవడానికి ఇది ఉదాహరణ. ఇవి ఇకారానికి చెందినటువంటి నాలుగు సూత్రాలు. మీకు ఇవి బాగా అర్థమైంది అనుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ మిత్రులతోటి షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత వీడియోలో మనం అకార సంధి గురించి వివరంగా తెలుసుకుందాం.